ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి. V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to Healthy Conversations with iDream. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనం అపోలో హాస్పిటల్లో ఉన్నాము. డాక్టర్ శ్రీనివాస్ కుమార్ గారు మనతో ఉన్నారు, సీనియర్ కార్డియాలజీ కన్సల్టెంట్, అలాగే క్లినికల్ రీసెర్చర్, డైరెక్టర్ కూడా. సో చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే హార్ట్ ఫెయిల్యూర్ అంటే హార్ట్ ఆగిపోతుందా, మనిషి చనిపోతాడా అని చెప్పి. నిజంగా హార్ట్ ఫెయిల్ అయినప్పుడు అందరికీ తెలిసేది హార్ట్ బీట్ ఆగిపోతే ప్రాణం పోతుంది అని చెప్పి. మరి దీని గురించి ఒక క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే.
సో హార్ట్ ఫెయిల్యూర్ అయింది అంటే వాళ్ళు మళ్ళీ బ్రతికే అవకాశం ఉంటుందా సార్ అసలు?
హార్ట్ ఫెయిల్యూర్ అంటే హార్ట్ ఆగిపోవడం, చనిపోవడం కాదమ్మా.
ఉమ్.
ఏదైనా ఏంటంటే ఎవరు చేయాల్సిన పని సరిగ్గా చేయలేకపోయినప్పుడు వాడు ఫెయిల్ అయ్యిండు అంటాం.
ఉమ్, ఉమ్.
ఒక అబ్బాయి క్లాస్లో ఎగ్జామ్ పాస్ కాకపోతే వాడు ఫెయిల్ అయ్యిండు అంటాం.
ఉమ్.
అలానే మనము హార్ట్ చేయాల్సిన పంపింగ్ ఫంక్షన్, హార్ట్ చేయాల్సిన పనిని చేయలేకపోయినప్పుడు హార్ట్ ఫెయిల్ అవుతుందని మనం మెడికల్ పరిభాషలో అంటాం.
ఓకే.
దానికి ఇప్పుడు హార్ట్ మామూలుగా ఏంటంటే అందరికీ తెలుసు, ఇక్కడ ఎడమ దిక్కు ఛాతీలో ఉంటుంది. అది కాంట్రాక్ట్ అయినప్పుడు సిస్టోల్ అంటాం, అప్పుడు బ్లడ్ అంతా అన్ని భాగాలకు సరఫరా అవుతుంది.
ఉమ్.
రిలాక్స్ అయినప్పుడు డయాస్టోల్ అంటాం, మళ్ళీ కాళ్ళ నుంచి అన్నింటి నుంచి దాటుకొస్తుంది.
ఉమ్. ఓకే.
ఈ ప్రక్రియ హార్ట్ పంపింగ్ సరిగ్గా చేయలేకపోయినప్పుడు అప్పుడు బ్లడ్ సప్లై అన్ని భాగాలు అన్ని హార్ట్ పార్షన్కు తగ్గుతుంది.
ఉమ్. ఓకే. ఉమ్.
లేదంటే అదేవిధంగా పంపింగ్ చేయాలంటే ఎక్కువ రక్తం దానికి అవసరం వస్తుంది.
ఉమ్, ఉమ్.
సో అక్కడ ఈ పంపింగ్ తక్కువ అయినప్పుడు ఏంటంటే బయటకు వెళ్ళిపోవాల్సిన రక్తం వెళ్ళిపోకుండా హార్ట్ లెఫ్ట్ సైడ్ ఛాంబర్స్లోనే ఎక్కువ ప్రెషర్ వచ్చేసి లంగ్స్లో కూడా ప్రెషర్ వచ్చేసి లంగ్ కంజెషన్తోనే ఆయాసం వస్తుంది.
ఉమ్.
ఈ ఏదైతే హార్ట్ పంపింగ్ ఫంక్షన్ చేయలేకపోయినప్పుడు దాన్ని మనం హార్ట్ ఫెయిల్యూర్ అంటాం.
ఓకే.
దీంట్లో మళ్ళీ వేరే రకాలు ఉన్నాయి. పంపింగ్ తక్కువైనప్పుడు అయిన దాన్ని హార్ట్ సిస్టాలిక్ ఫెయిల్యూర్ అని, సిస్టాలిక్ డిస్ఫంక్షన్ అని, or heart failure with reduced ejection fraction, pumping చేసేదాని ఫ్రాక్షన్ ఎజెక్షన్ ఫ్రాక్షన్ అంటాం. లేదంటే హార్ట్ పంపింగ్ బాగానే ఉండి కూడా రోగి కొందరికి ఆయాసం వస్తుంటుంది, అప్పుడు రిలాక్సేషన్ అబ్నార్మాలిటీ ఉంటుంది. అది heart failure with preserved ejection fraction అని, ఆర్ డయాస్టోలిక్ డిస్ఫంక్షన్ అని మనం సంభవిస్తాం.
ఉమ్.
ఈ రెండింటి మధ్యలో ఉండేది heart failure with mid range ejection fraction అని.
ఉమ్.
మన హార్ట్ పంపింగ్ అప్పుడు ముప్పై నుంచి యాభై పర్సెంట్ మధ్యలో ఉంటుంది వాళ్ళకు. ఈ పరిభాషలో దాన్ని మెడికల్ పరిభాషలో ఈ విధంగా హార్ట్ ఫెయిల్యూర్ అని మనం సంబోధిస్తున్నాం. దానికి కారణాలు ఏంటి అని చూసినట్టయితే హార్ట్లో పైన మీద ఉండే పొర పెరికార్డియం అంటాం. హార్ట్ లోపల మధ్యలో ఉండేదాన్ని కండరాన్ని మయోకార్డియం అంటాం. లోపల ఉండేదాన్ని ఎండోకార్డియము, దాని లోపల వాల్వ్స్ ఉంటాయి. ఇందులో ఎక్కడ డ్యామేజ్ జరిగినా కూడా హార్ట్ డ్యామేజ్ జరగడానికి అవకాశం ఉంటుంది. హార్ట్ మీద రక్తనాళాలు ఉంటాయి. ఆ రక్తనాళాలు బ్లాక్ వచ్చినప్పుడు హార్ట్ అటాక్ వచ్చింది అంటాం. హార్ట్ అటాక్ వచ్చినప్పుడు హార్ట్ కండరం దెబ్బతిని ఆల్మోస్ట్ అక్కడ దెబ్బతిని స్కార్ అయిపోయి బర్రలాగా అయిపోయినప్పుడు పంపింగ్ తగ్గిపోతుంటుంది. అలా జరిగినప్పుడు దాన్ని ఇస్కీమిక్ కార్డియోమయోపతి అంటాం.
ఉమ్.
అలా జరిగిన ప్రక్రియలో పంపింగ్ తగ్గుతుంది. అదే కాకుండా హార్ట్ లోపల వాల్వ్స్లో కవాటాల్లో నారోయింగ్ వచ్చేసరికి తెలుసుకోకపోయినా పంపింగ్ అడ్డంగా పడి హార్ట్ పంపింగ్ వీక్ అవుతుంది. అలా కాకుండా బీపీ వల్ల ఉన్న, షుగర్ వల్ల కండరం ఎఫెక్ట్ అయినా పంపింగ్ తక్కువగా ఉంటుంది. వీటన్నిటి కూడా హైపర్ టెన్షన్ వల్ల వస్తే hypertension induced heart failure అని, డయాబెటీస్ వల్ల వస్తే డయాబెటిక్ కార్డియోమయోపతి వల్ల హార్ట్ ఫెయిల్యూర్ అని మనం సంబోధిస్తుంటాం.
ఓకే
ఎందువల్ల ఈ హార్ట్ ఫెయిల్ అవుతుంది అని మనం గమనించడం చాలా అవసరం.
ఓకే
ఎందుకంటే దాని ప్రకారంగా మనం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.
ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. సార్, ఎక్కువగా ఎవరికి హార్ట్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది? ఏమైనా సిమ్టమ్స్ ఉంటాయా? దాన్ని ఎలా గుర్తుపట్టాలి?
అంటే జనరల్గా అయితే యంగ్ వాళ్ళల్లో చాలామందికి హార్ట్ అటాక్లు వచ్చినప్పుడు హార్ట్ పంపింగ్ తగ్గుతుంది. అలా కాకుండా ఎల్డర్లీ వాళ్ళల్లో కూడా హార్ట్ అటాక్ వచ్చినప్పుడు తగ్గుతుంది. అదే కాకుండా ఇందాక చెప్పినట్టుగా హార్ట్ కవాటంలో కాల్షియం చేరకపోయి సరిగ్గా తెరుచుకోపోయినప్పుడు కూడా అప్పుడు హార్ట్ ఫెయిల్యూర్ జరుగుతుంది. అది కూడా కాకుండా వెరీ రేర్లీ ఇడియోపాథిక్ కార్డియోమయోపతీస్ అని ఏమాత్రం రీజన్ లేకుండా హార్ట్ పంపింగ్ తగ్గినప్పుడు కార్డియోమయోపతీస్ వల్ల కూడా తగ్గుతుంది. అలా కాకుండా కొందరికి ఏదైనా పర్టికులర్ హార్ట్కి మయోకార్డియం కండరానికి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు, ఈ మధ్య కోవిడ్ అని వినుంటారు మీరు, అలా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కూడా పంపింగ్ తగ్గి మయోకార్డైటిస్తోని హార్ట్ ఫెయిల్యూర్ జరుగుతుంది. అలా రకరకాల కారణాల వల్ల హార్ట్ ఫెయిల్ కావచ్చు. కానీ బై అండ్ లార్జ్ ఏమిటంటే అంత భయపడాల్సిన పని లేదు. ఏదైతే కారణం ఉందో ఆ కారణాన్ని తొలగించేస్తే మళ్ళీ ఫెయిల్యూర్ ఇంప్రూవ్ అయ్యి పంపింగ్ నార్మల్గా అయ్యేదానికి అవకాశం ఉంది. ఇది అన్నీ ఏం కారణం లేకుండా కేవలము హార్ట్ ఫెయిల్యూర్ జరిగి కండరం తక్కువ ప్రాబ్లం వల్ల తగ్గినప్పుడు పంపింగ్ తగ్గినా నార్మల్ ఉన్నా వాటి అన్నిటి కూడా ఇప్పుడు మందులు వచ్చినాయి సిగ్నిఫికెంట్గా మంచి చేసేదానికి. దాన్ని guide line directed medical therapy అంటాం. దీనివల్ల మనకు హార్ట్కు సంబంధించిన నాలుగైదు మాత్రలు కరెక్ట్గా వేసుకుంటే ఈ పంపింగ్ సిగ్నిఫికెంట్గా ఇంప్రూవ్ అయిపోయి ఆయాసం తగ్గి దాంట్లో సంభవించే మరణాలు కూడా సిగ్నిఫికెంట్గా తగ్గడానికి సైన్స్ టెక్నాలజీ మనకు అవకాశాన్ని ఇచ్చింది.
ఓకే సార్, ఎలాంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఉంది ఇందులో? అంటే ఎవరెవరికి సూటబుల్ అవుతుంది? ఇందులో ఏమైనా ఎక్సెప్షన్స్ ఉన్నాయా పేషెంట్స్లో కూడా?
అంటే హార్ట్ ఫెయిల్యూర్ జనరల్గా ఏజ్ ఎక్కువైనా కొద్దీ ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కానీ చిన్న వాళ్ళలో కూడా హార్ట్ అటాక్ జరిగిన హార్ట్ లోపల కవాటంలో నారోయింగ్ ఉన్న హార్ట్ ఫెయిల్ జరగడానికి అవకాశం ఉంటుంది.
ఓకే
ఈ ఫెయిల్యూర్ అయినప్పుడే కనుక ఇనీషియల్గా ఆయాసం తగ్గించడానికి డయూరిటిక్స్ అని, లాసిక్స్ అని ఇంజెక్షన్ నరంలో ఇస్తుంటాం. అలానే కాకుండా ఫర్దర్గా మళ్ళీ ప్రాబ్లమ్స్ రాకుండా మళ్ళీ పంపింగ్ ఇంప్రూవ్ చేసడానికి సాక్యుబిట్రిల్ వల్సార్టన్ అని, బీటా బ్లాకర్ అని, దానికి సంబంధించిన మినరలోకార్టికాయిడ్ రిసెప్టర్స్ అంటే కదా ఆ మందులు అన్ని ఇస్తే అంటే మన హార్ట్ పంపింగ్ కొంచెం ఇంప్రూవ్ అవుతుంది, సిమ్టమ్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి అని అధ్యయనంలో వచ్చింది. కాంతో కాకపోతే ఏంటంటే చాలామంది చాలా టైం తీసుకుంటారు, లేకపోతే ఆ ట్యాబ్లెట్స్ వల్ల లాస్ అనుకుని ట్యాబ్లెట్స్ వాడరు, దానివల్ల ఇంకా నష్టం ఉంటుంది హార్ట్కు. అది ఈ మందులే ఇందాక చెప్పినవి కాకుండా ఇంకా హార్ట్ వాల్వ్స్లో నారోయింగ్ ఉన్నప్పుడు మందులే కాకుండా ఈ మధ్య టావర్ లాంటి ప్రక్రియలు చేసి వాల్వ్ నారోయింగ్ తొలగించినప్పుడు టోటల్గా ప్రెషర్ నార్మల్ అయిపోయి హార్ట్ పంపింగ్ కూడా ఇంప్రూవ్ అయ్యేదానికి సైన్స్ అనేది, నేచర్ అనేది, టెక్నాలజీ మనకు అవకాశాన్ని ఇచ్చింది.
ఓకే
సో ఏ కారణం వల్ల హార్ట్ ఫెయిల్యూర్ అవుతుంది అనేది కన్సర్న్ డాక్టర్ డిసైడ్ చేస్తారు.
ఓకే
ఒకవేళ వాల్వ్స్ నారోయింగ్ ఉండి నారోయింగ్ వస్తే మాత్రం దాని టావర్ ప్రక్రియ ద్వారా హార్ట్ ఫెయిల్యూర్ని ఇమీడియట్గా మనం కంట్రోల్ చేయొచ్చు.
ఓకే సార్, బీపీ, షుగర్ ఏ ఏ రిలేటెడ్ వచ్చిందో అలా ట్రీట్మెంట్ అన్నారు. ఒకవేళ జెనెటికల్గా కూడా వచ్చే అవకాశం ఉంటుందా సార్ ఇది?
అది కొందరికి పుట్టుకతోనే హార్ట్ పంపింగ్ వీక్గా ఉంటుంది, దాన్ని కంజెంటల్ కార్డియోమయోపతిస్ అంటాం.
ఓకే.
అలానే కాకుండా గర్భంలో ఉన్నప్పుడు షుగర్ రావడము కొందరికి, ఇంకా హైపర్ట్రజిక్ సిండ్రోమ్స్ అట్లాంటి వల్ల కూడా కొందరికి కండరాల నారోయింగ్ ఉన్నా లేకపోతే పంపింగ్ ఎఫెక్ట్ అయ్యి కూడా హార్ట్ ఫెయిల్యూర్ సంభవిస్తుంటుంది.
Okay sir, advanced treatment heart failure డిసీజెస్లో ఏమైనా ఉన్నాయా?
అంటే అడ్వాన్స్ అంటే మనం అనుకున్నట్టయితే కనుక మందులు ఇందాక చెప్పినవి కాకుండా ఇంపెల్లర్ డివైస్ అని సపోర్టింగ్ డివైజెస్ వితౌట్ ఆపరేషన్ ద్వారా చేయడానికి వచ్చింది. కానీ చెస్ట్ కట్ చేసి ఆ మొత్తం హార్టే చెడిపోయినప్పుడు దాన్ని మార్గ మార్చే దాని ప్రక్రియనే హార్ట్ ట్రాన్స్ప్లాంట్ అంటాం. ఈ హార్ట్ ట్రాన్స్ప్లాంట్ ఇంతకుముందు చాలా రేర్గా జరుగుతుండే, కానీ ఇప్పుడు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అవేర్నెస్ పెరిగి డోనర్స్ పెరిగినారు కనుక ఆ చనిపో చనిపోయిన రోగి గుండె తీసుకొని ఏదైతే చెడిపోయిన గుండె ఉందో అక్కడ అమర్చడానికి దాన్ని కార్డియాక్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటాం.
ఓకే.
ఈ చేయడం వల్ల ఇమీడియట్గా రిజెక్షన్ లేకుండా స్టిరాయిడ్స్ అండ్ మందులు ఇస్తాం.
ఓకే.
కాకపోతే తర్వాత అయినా నియమాలు పాటించుకొని మళ్ళీ మళ్ళీ జబ్బు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఓకే.
కానీ హార్ట్ ట్రాన్స్ప్లాంట్ అంటే టెక్నాలజికల్లీ చాలా అడ్వాన్స్ సర్జరీ కాదండి. కేవలము బైపాస్ సర్జరీ కంటే వాల్వ్ సర్జరీ కంటే ఈజీ. ఎందుకంటే పర్టికులర్ వాల్వ్నే కోయాల్సిన అవసరం లేకుండా అది ఇమీడియట్గా ఇన్సిషన్ ఇచ్చి హార్ట్నే మారుస్తారు కనుక హార్ట్ అంతా మళ్ళీ నార్మల్ అయిపోతుంది.
ఓకే.
సో ట్రాన్స్ప్లాంట్ విధానం ద్వారా ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత మళ్ళీ పెట్టిన హార్ట్ రిజెక్ట్ కాకుండా ఇమ్యూనోథెరపీ అని డాక్టర్ ఫాలోఅప్లో మందులు తీసుకోవాలి. కొన్నాళ్ళు హార్ట్ ఫెయిల్యూర్ తీసుకోవాల్సిన మందులు కూడా తీసుకుంటే సిగ్నిఫికెంట్గా తర్వాత ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
ఓకే. సో చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీలో మనం ఉన్నాము. మెడికల్ ఫీల్డ్లో కూడా చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ వస్తున్నాయి. ఎవరైనా కానీ ఈ హార్ట్ ఫెయిల్యూర్ కానీ హార్ట్కి సంబంధించిన డిసీజ్ని లాంగ్ టర్మ్ ప్రొకాస్టినేట్ చేయకుండా త్వరగా కన్సల్ట్ అయ్యి డాక్టర్ని వాళ్ళ సజెషన్ తీసుకొని త్వరగా మీ ఆరోగ్యాన్ని సెట్ చేసుకోవడం చాలా ముఖ్యం. అండ్ మీకు ఇలాంటి హెల్త్ అవేర్నెస్ వీడియోస్ ద్వారా
అంటే ఏంటంటే చిన్న మనం ఇంతకుముందు చిన్నప్పుడు చూసింటారు మీరు, బాల్ పాయింట్ పెన్స్ వాడుతుంటే స్ప్రింగ్ కాయిల్స్ ఉండేటివి. అటువంటివే కానీ ఆల్రెడీ దానికి దాన్ని ఏ మెటీరియల్తో చేస్తారు, దాని మీద పాలిమరు వేరే రకంగా అడ్వాన్స్ టెక్నాలజీతో చేసింది. మామూలు స్ప్రింగ్ కాయిల్ అంటే స్ప్రింగ్ కాయిల్ లాగా కాదు.
ఓకే.
ఎందుకంటే షూ అది బలూన్ మీద అమర్చి శరీరంలోని హార్ట్ రక్తంలో బ్లాక్ పెట్టినప్పుడు మరి దానికి స్పెషల్ క్యారెక్టరిస్టిక్ లేకపోతే అది క్లాట్ అయిపోయి ఇమీడియట్గా బంద్ అయిపోతుంది.
ఓకే.
సో కనుక చాలా రీసెర్చ్ జరిగిన తర్వాత ఇంతకుముందు మనం ఏంటంటే రక్తనాళాలు హార్ట్లో మీకు తెలిసినట్టుగా ఒకటి కుడి దిక్కు రెండు ఎడమ దిక్కు ఉంటుండే. ఆ రక్తనాళాలు బ్లాకేజ్ వచ్చినప్పుడు ఫస్ట్ చిన్న సన్నటి వైర్ వేసి దాని మీద బెలూన్ తీసుకెళ్ళి బెలూన్ ద్వారా బ్లాకేజ్ని క్రష్ చేసి దాన్ని ఓపెన్ చేస్తుంటుంది. కాకపోతే ఓపెన్ చేసినప్పుడు ఏమవుతుందంటే అన్ఫార్చునేట్లీగా మీకు చూస్తుంటాం మనం ఏదైనా ఓపెన్ చేసినప్పుడు ఇమీడియట్గా మళ్ళీ కుచించుకుపోయి క్లోజ్ అయిపోతుంది. ఆ ప్రాబ్లమ్ను అరికట్టడానికి మనము చాలా రీసెర్చ్ ద్వారా ఇనిషియల్లీ బలూన్ చేస్తే కొన్ని రోజులు నడుస్తుండే, కొంతమందికి మళ్ళీ నారింగ్స్ వస్తుండే, కొందరికి ఇమీడియట్గా ఆర్టరీ కొలాప్స్ అయిపోతుంది. వీటి అన్నింటినీ అవాయిడ్ చేయడానికి క్రియేట్ చేసిన ఒక మెష్ వంటి స్ట్రక్చర్నే మనం స్టెంట్ అంటున్నాం. ఇది ఎంత మినిమల్గా ఉంటుందంటే దాన్ని ఒక్కొక్క Wire thickness eighty microns sixty microns అంత థిక్ థిన్ మెష్ను దాని ఒక కాయిల్ లాగా చేసి బలూన్ మీద క్రింప్ చేసి పెడతాం. ఎట్లయితే బలూన్ మనం తీసుకెళ్తుంటామో రక్తనాళాలకి, ఇప్పుడు చేతి ద్వారా అదైతే బ్లాకేజ్ ఉందో అక్కడికి తీసుకెళ్ళి బలూన్ ఎక్స్పాండ్ చేసినప్పుడు ఈ కాయిల్ మెష్ ఏదైతే ఉందో అది ఆర్టరీని అట్లనే ఉంచి మళ్ళీ కొలాప్స్ కాకుండా కాపాడుతుంది.
Okay.
దానికి దాన్ని మేజర్ అడ్వాన్స్మెంట్గా మనము కార్డియాలజీ ట్రీట్మెంట్లో మనం చెప్పుకోవచ్చు. ఇది జరిగింది చాలా అయింది. యాంజియోప్లాస్టీని ఫస్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఆండ్రియాస్ గ్రూన్జిగ్ కనుక్కున్నారు, అంటే బలూన్తో చేసేది. కాకపోతే మళ్ళీ నారింగ్స్ వచ్చి కొలాప్స్ అవుతున్నప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో సిగ్వర్డ్ అని ఉర్లిక్ అని వాళ్ళిద్దరు కలిసి స్టెంట్ అనేది ప్రక్రియను కనుక్కున్నారు. స్టెంట్ అంటే యాక్చువల్లీ ఒక డెంటల్ డాక్టరు అప్పుడు ఇట్లాంటి సపోర్ట్స్ టీత్కి అరేంజ్ చేస్తుంటే కనుక ఆ పేరు మీద స్టెంట్ అనే పర్సన్ ద్వారా స్టెంట్ అనేది వీళ్ళు తీసుకున్నారు. కానీ ఇది ఎంత పాపులర్ అయింది ఎందుకంటే దాన్ని చేయడం వల్ల చాలా ఇమీడియట్గా వచ్చే క్యాత్ ల్యాబ్లో సడన్గా మళ్ళీ ఆర్టరీ బంద్ అయినప్పుడు రోగికి హార్ట్ అటాక్ అవుతుండే, దాని తర్వాత మళ్ళీ నొప్పి వస్తుండే, చాలా ప్రాబ్లమ్స్ అవుతుండే. అవన్నిటిని కూడా మనకు కంట్రోల్ చేసి మనం కాన్ఫిడెంట్గా ఈ బ్లాక్ను తొలగించే పద్ధతి మార్గాన్ని ఇచ్చిన అడ్వాన్స్మెంట్ టెక్నాలజీనే స్టెంట్. అయితే ఏ ఆర్టరీకి ఎంత సైజ్ స్టెంట్ పెట్టాలా, దాని తర్వాత ఎంత లీజన్ ఉంటే ఎంత పొడుగు స్టెంట్ పెట్టాలా అనేది మనం యాంజియోగ్రామ్ చేసినప్పుడు తెలుస్తుంది.
Okay.
అది కాకుండా మనం అబ్నార్మల్ సైజెస్ పెడితే మళ్ళీ ఆర్టరీ రప్చర్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో చాలా టెక్నికల్స్ టెక్నాలజీతో కూడుకున్న పని.
Okay.
కానీ ఇంతకుముందు ఒట్టి మెటల్ స్టెంట్సే ఉంటుండే. మెటల్ స్టెంట్ ఉన్నప్పుడు ఏంటంటే ఇమీడియట్గా పనిచేస్తుండే, కానీ ఆ మెటల్ మీద మళ్ళా కొలెస్ట్రాల్ లాంటి పెరిగిపోయి రీస్టినోసిస్ అంటారు దాన్ని, అలాంటివి ఎక్కువగా జరుగుతుండే. దాన్ని అవాయిడ్ చేయడానికి డ్రగ్ స్టెంట్ మీద డ్రగ్ కోటింగ్ చేస్తున్నారు. అంటే ప్యాక్లిటాక్సాల్ అని, దాని తర్వాత సిరోలిమస్ అని డ్రగ్స్ దాని మీద కోటింగ్ చేయడం వల్ల ఏంటంటే అక్కడే మళ్ళీ నారింగ్స్ వచ్చి అక్కడే మళ్ళీ కోవి పోరుకుపోయేది చాలా తగ్గింది. సో దాన్ని మందు పూసిన ఉన్న స్టెంట్స్ కనుక దాన్ని డ్రగ్ ఎల్యూటింగ్ స్టెంట్స్ అంటున్నారు. ఈ స్టెంట్స్ వల్ల ఏంటంటే మళ్ళీ చేసిన చోటనే నారింగ్ వచ్చి ఫాలోఅప్లో నారింగ్స్ వచ్చేది కూడా సిగ్నిఫికెంట్గా తగ్గింది. సో ఇన్ అదర్ వర్డ్స్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే స్టెంట్స్ ఉండడం వల్లనే మనం చాలామంది రోగులకు ఏమాత్రం ఆపరేషన్ లేకుండా చిన్న ఫైవ్ ఫ్రెంచ్ రక్తనాళ క్యాథెటర్ మీద మనం తీసుకెళ్ళి బ్లాక్స్ తొలగించి మళ్ళీ అక్కడే నారింగ్స్ రాకుండా ఈ మెష్ వర్క్ లాంటిది అమర్చినప్పుడు మళ్ళీ మళ్ళీ ఫాలో ఫాలోఅప్లో కూడా నారింగ్స్ రాకుండా దాని మీద మందు పూసి చేస్తున్నాం కనుక దాన్ని డ్రగ్ ఎల్యూటింగ్ స్టెంట్స్ అంటున్నాం. ఈ Stents అనేది హార్ట్ రక్తనాళాల ట్రీట్మెంట్లో వచ్చిన మేజర్ అడ్వాన్స్మెంట్ కింద మనం చెప్పుకోవచ్చు.
Okay. ఓకే సార్, ఒక చిన్న డౌట్ ఏంటంటే ఇప్పుడు స్టెంట్ వేయించిన తర్వాత మళ్ళీ వాళ్ళలో ఏదైనా ఇష్యూ వస్తే మళ్ళీ వేయించాల్సి ఉంటుందా?
స్టెంట్స్ వేసినప్పుడు మనం చాలా జాగ్రత్తలు తీసుకొని కరెక్ట్గా వెసల్ సైజ్ ఎంత, లీజన్ ఎంత ఉందని అసెస్ చేసి కరెక్ట్గా చేసినట్టయితే వచ్చే ఛాన్స్ తక్కువగా ఉంటుంది.
ఓకే.
మనం సరిగా చేయక ఎక్స్పర్టైజ్ లేనప్పుడు దాని తర్వాత పెద్ద ఆర్టరీలో చిన్న స్టెంట్ పెట్టినా, చిన్న ఆర్టరీలో పెద్ద స్టెంట్స్ పెట్టినా దానికి డ్యామేజెస్ జరిగి మళ్ళీ ప్రమాదం అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
అలా కాకుండా ఉండడానికి ఇంకా అడ్వాన్స్మెంట్స్ ఏమొచ్చిందంటే సన్నటి వైర్ మీద ఇంట్రాకొరోనరీ ఇమేజింగ్ అని, ఓసిటీ అని, ఐవస్ అని క్యాథటర్స్ ద్వారా మనం ఆర్టరీని ఎంత సైజు ఉందనేది డైరెక్ట్గా మిల్లీమీటర్ మాత్రలో మనం మెజర్ చేయడానికి అవకాశం ఉంది. అలా చూసినప్పుడు ఏ సైజ్ది కరెక్ట్ స్టెంట్ పెట్టి స్టెంట్ అమర్చిన తర్వాత స్టెంట్ లోపల ఆర్టరీలో సరిగ్గా కూర్చుందా, ఎక్స్పాండ్ అయిందా లేదా, ఇంకేమైనా నారోయింగ్ మిగిలిందా అని చూడడానికి కూడా ఈ ఇంట్రాకోరోనరీ ఇమేజింగ్, ఐవస్, ఓసిటీ అనే పరికరాలు మనకు హెల్ప్ చేస్తున్నాయి. ఇలా ఇమేజింగ్ గైడెన్స్ చేసి మనం స్టెంట్స్ చేసినట్టయితే మళ్ళీ స్టెంట్స్లో ప్రమాదము అయ్యేది, మళ్ళీ నారోయింగ్స్ వచ్చే ఛాన్స్ చాలా సిగ్నిఫికెంట్గా తక్కువ ఉంటుంది. మళ్ళీ పెయిన్స్, మళ్ళీ హార్ట్ అటాక్స్ కూడా చాలా సింగిల్ డిజిట్స్లో వస్తాయని మనకు అధ్యయనంలో తెలిసింది. సో ఇంతకుముందు కేవలము క్యాథ్లాబ్ మెషిన్ మీద ఎక్స్రే కిరణాల కింద చూసే స్టెంట్స్ చేస్తున్నప్పుడు కొంచెం నారోయింగ్స్ వంద మందిలో పది పదిహేను పర్సెంట్ మందికి ఉంటుండే. ఇలా intracoronary imaging, O C T, I V U S guidance ద్వారా చేసినప్పుడు ఈ నారోయింగ్ ఛాన్స్ సింగిల్ డిజిట్స్లోకి తగ్గినాయి, సెవెన్ ఎయిట్ పర్సెంట్. కాకపోతే చేయడం ఎవరు చేస్తున్నారు, ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది ఆపరేటర్కు, ఏ విధంగా చేస్తున్నారు, ఏ సైజ్ స్టెంట్ పెడుతున్నారు, స్టెంట్ క్వాలిటీ ఏంటి, దాని మీద ఉన్న మందు ఏంటి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. కనుకనే మనం ఏదైతే చాలా కంపెనీస్లో ఇవాళ రేపు ఫార్మా ప్రొడక్ట్స్ చేసినట్టు స్టెంట్స్ వస్తున్నాయి, కానీ అన్నింటినీ కాకుండా ఏదైతే చాలా టెస్ట్ అయ్యి అడ్వాన్స్డ్ క్యారెక్టరిస్టిక్స్తో ఉన్నట్లాంటి యాబట్, మెడ్ట్రానిక్ అట్లాంటి కంపెనీలు అయితే స్టాండర్డ్ కంపెనీల స్టెంట్స్ చాలా వేల మంది రోగుల మీద టెస్ట్ చేసిన తర్వాత రిలీజ్ అయినా కనుక వాటన్నిటికి కూడా ఈ నారోయింగ్ ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి.
ఓకే
సో మీరు స్టెంట్స్ వచ్చినాక ప్రాబ్లం రాకుండా చూసుకోవడానికి దానికి తీసుకోవాల్సిన blood thinners, antiplatelet drugs అని, దాని తర్వాత కొలెస్ట్రాల్ తగ్గించే మందులు స్టాటిన్స్ అని అవి వేసుకుంటే ఏంటంటే మళ్ళీ నారోయింగ్స్ రాకుండా రోగికి నార్మల్గా లైఫ్ పుచ్చుకోవడానికి మనకు సైన్స్, టెక్నాలజీ, దాని తర్వాత తీసుకునే మందులు అవకాశాన్ని ఇచ్చాయి.
ఓకే సార్, నార్మల్ పీపుల్తో కంపేర్ చేస్తే if sugar patients అనుకోండి, నార్మల్గానే వాళ్ళలో కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ షుగర్ పేషెంట్కి కనుక స్టెంట్ వేసినట్లయితే ఎలాంటి జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది?
అంటే మామూలుగా ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కడైనా కూడా మళ్ళీ నారోయింగ్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుందని వాస్తవం. ఈ స్టెంట్ పెట్టినప్పుడు కూడా మామూలు షుగర్ లేని వాళ్ళకంటే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకు స్టెంట్లో మళ్ళీ నారోయింగ్ ఛాన్స్, రీస్టినోసిస్ అనేది అంటాము, అది కొంచెం ఎక్కువగా ఉంటుందని అధ్యయనంలో తెలిసింది. ఆ దానంత అట్లా అంతంత మాత్రాన డయాబెటీస్ ఉన్నప్పుడు అసలే స్టెంట్ పనికిరాదన్నట్టు కాదండి. డయాబెటీస్ ఉన్నంత మాత్రాన అసలే స్టెంట్కి పనికిరాదనేది లేదు. డయాబెటీస్ ఉన్నప్పటికీ కూడా మనం మల్టిపుల్ వెసల్స్లో బ్లాక్స్ ఉన్నప్పటికీ కూడా స్టెంట్స్లో వచ్చిన అడ్వాన్స్మెంట్స్, ఇంట్రాకోరోనరీ ఇమేజింగ్ ద్వారా మనం చాలా మందికి ఆపరేషన్ లేకుండా స్టెంట్స్ ద్వారానే డయాబెటిక్ పేషెంట్స్ కూడా ట్రీట్మెంట్ చేస్తున్నాం.
ఓకే
సైంటిఫిక్ అడ్వాన్స్మెంట్స్ స్టెంట్లో డయాబెటిక్ పేషెంట్స్లో ఏ స్టెంట్ మంచివి అనేవి కూడా అధ్యయనాలు జరిగి ఇవన్నీ కూడా బైపాస్ సర్జరీకి ఈక్వలెంట్గా పనిచేస్తున్నాయని మనకు అధ్యయనంలో వచ్చింది. కనుక మనకు ఈవెన్ డయాబెటీస్ ఉన్నప్పటికీ కూడా సర్జరీ మస్ట్ అని కాదు, స్టెంట్స్ ద్వారా చేయొచ్చు. కాకపోతే ఎక్కడ బ్లాక్ ఉంది, ఎన్ని వెసల్స్లో బ్లాక్ ఉంది, మెయిన్ వెసల్లో బ్లాక్ ఉందా, డయాబెటీస్ కంట్రోల్లో ఉందా లేదా, దాంతోపాటు కొలెస్ట్రాల్ ఉందా, బీపీ ఉందా, అన్ని ఫ్యాక్టర్స్ కలిపి మనం ఏ పేషెంట్కు ఏ విధంగా ట్రీట్మెంట్ చేయాలా, స్టెంటా బైపాస్ సర్జరీ అనేది ట్రీటింగ్ ఎక్స్పర్ట్ కార్డియాలజిస్ట్ డిసైడ్ చేస్తారు. అంతేకాని డయాబెటీస్ ఉన్నంత మాత్రాన అసలే స్టెంట్ చేయకూడదు అనేది ఏం లేదు.
ఓకే సార్, ఎలాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఇప్పుడు వచ్చింది as compare to previous years?
అదే ఇందాక చెప్పినట్టుగా ఇంతకుముందు ఏమో కేవలం మెటాలిక్ స్టెంట్సే ఉంటుండే, దాని తర్వాత మందు పూసిన స్టెంట్స్ వచ్చినాయి, డ్రగ్ Eluting stents అని.
Okay.
దాని మధ్యలో ఏంటంటే అబ్జార్బ్ అయిపోతే స్టెంట్ బాగుంటుంది పని అయిపోయిన తర్వాత అనుకొని అబ్జార్బుల్ స్టెంట్స్ అని వచ్చినాయి.
Present
కానీ ఆ స్టెంట్స్ అబ్జార్బ్ అవుతున్నప్పుడు చాలా ఇన్ఫ్లమేషన్ వచ్చి పక్క క్లాటింగ్ అది సంభవించింది కనుక అవన్నీ మార్కెట్ నుంచి విత్డ్రా అయినాయి.
okay.
కానీ ఈ మధ్యనే మన ఇండియన్ కంపెనీ ఒకటి సన్నటి అబ్జార్బ్ అయ్యే స్టెంట్స్ ద్వారా మళ్ళీ ఇంకొక కొత్త రకం స్టెంట్ లాంచ్ చేసింది. కానీ అంత ఫ్రీక్వెంట్గా యూటిలిటీ జరగటం లేదు. ఎందుకంటే అర్లియర్ అబట్ వాళ్ళు చేసిన స్టెంట్ ఇది స్టెంట్లో క్లాటింగ్ అయ్యి ప్రాబ్లమ్స్ అయ్యి విత్డ్రా చేయడం జరిగింది కనుక మనం ఇప్పుడు చాలా కేర్ఫుల్గా సెలెక్టెడ్ పేషెంట్స్కు రిస్క్ క్లాటింగ్ అయ్యే రిస్క్ చాలా తక్కువ ఉన్న వాళ్ళకే అట్లాంటి అబ్జార్బుల్ స్టెంట్స్ పెడుతున్నాం. ఇంకోటి మెగ్నీషియం మెటల్తో బేస్ చేసిన స్టెంట్స్ కూడా రాబోతున్నాయి, అవి కూడా అబ్జార్బ్ అవుతాయని మనకు స్టడీస్లో వచ్చింది. బట్ యాజ్ ఆఫ్ now అయితే ninety percent ninety five percent stents absorb అయ్యి కావు, గుండె లోపలనే ఉండి దాని లోపల నార్మల్ ఆర్టరీలో సెల్స్ ఫామ్ ఉన్నట్టు సెల్స్ ఫామ్ అయిపోతాయి కనుక అలాంటి స్టెంట్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి.
Okay sir, one last question ఏంటంటే, పేషెంట్ చాలా వీక్గా ఉన్నప్పుడు, లేదంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఏదైనా క్రానికల్ డిసీజ్కి గురి అయినప్పుడు, అప్పుడు వాళ్ళకి స్టెంట్ అనేది సజెస్టబుల్?
అట్లాంటి వాళ్ళకి యాక్చువల్లీ ఇంకా అడ్వాంటేజ్ ఏమో. అట్లాంటి వాళ్ళకి బ్లాక్స్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా సర్జరీ చేస్తే బైపాస్ సర్జరీ తట్టుకోలేరు వాళ్ళు. వాళ్ళందరికీ కూడా ఏమాత్రము ఆ మత్తు లేకుండా, ఏమాత్రం రిస్క్ లేకుండా మన స్టెంట్స్ పరికరాలను బలూన్తో దానికి మెటీరియల్ తీసేసి దాని తర్వాత అక్కడనే స్టెంట్ అమర్స్తే నారోయింగ్ ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి, దానికి రిస్క్ అసలు ఉండదు. అందుకనే మెయిన్గా స్టెంటింగ్ అడ్వాన్స్మెంట్ అయింది. ఎందుకంటే ఆపరేషన్లో చాలా మత్తుకు సూటబుల్ లేని వాళ్ళకి, సిక్ ఉన్న వాళ్ళకి, బీపీ తక్కువ ఉన్న వాళ్ళు అందరికీ చేయలేకపోతుంటుంది. స్టెంట్స్ ద్వారా ఏంటంటే మంచి పర్సన్ ఎక్స్పర్టైజ్ ఉన్నప్పుడు ఏ రోగికైనా ఎంత ఏజ్ ఉన్నా ఎక్కడున్నా దాన్ని బట్టి మనకు ఈ స్పెషల్ మెథడ్స్ వాడితే కనుక, ఇంట్రాకోర్నల్ ఇమేజింగ్ ఐవస్ అని వాడితే కనుక ఇంకా మెయిన్ వెసల్లో ఉన్న మనం ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం ఉంది.
సార్, స్టెంట్ అంటే ఇప్పటి వరకు మాకు తెలిసింది ఏంటంటే హార్ట్కి సంబంధించి స్టెంట్ వేస్తారు అని చెప్పి, ఇంకే ఇతర భా శరీర భాగాల్లో స్టంట్ వేయడానికి అవకాశం ఉంటుందా?
అంటే బేసికల్గా ఎక్కడైతే నారోయింగ్ వచ్చి కొలెస్ట్రాల్ ప్లేక్స్ పెరిగిపోయి బ్లాక్ అవుతుందో వాటి అన్ని చోట్ల కూడా మనకు ఆ బ్లాక్ను బలూన్తో క్రష్ చేసి తొలగించి అక్కడ స్టెంట్ పెట్టడానికి మార్గం ఉంది. హార్ట్ రక్తనాళాల్లో పెట్టినప్పుడు దాన్ని కొరోనరీ స్టెంట్స్ అంటున్నాం.
ఓకే.
ఈ కాళ్ళల్లో కూడా బయట అంతా పెట్టినప్పుడు దాన్ని పెరిఫెరల్ స్టెంట్స్ అంటాం.
ఓకే.
దానికి పెరిఫెరల్గా ఆర్టరీ నుంచి పెద్ద సైజు స్టెంట్స్ ఉంటాయి అవి. ఇప్పుడు ఆబ్వియస్లీ హార్ట్ రక్తనాళాల డయామీటర్ కంటే కాలుది చేతిది రక్తనాళాలు పెద్దగా ఉంటాయి కనుక వాటికి పెద్ద డయామీటర్ స్టెంట్స్ ఉంటాయి. అలానే కిడ్నీ రక్తనాళాలకు చేసినప్పుడు రీనల్ ఆర్టరీ స్టెంట్స్ అని, ఇంకా కాళ్ళ వెసలకి చేసినప్పుడు ఫిమరల్ స్టెంటింగ్ అని, ఈలియాక్ స్టెంటింగ్ అని, ఎక్కడ నారోయింగ్స్ ఉంటే అక్కడ స్టెంట్స్ చేయడానికి మార్గం ఉంది. కానీ ఉన్నదా, అవసరం ఉందా లేదా స్టెంట్ అనేది చూసుకొని కన్సర్న్ ఎక్స్పర్ట్ అడ్వైజ్ పాటించి ఎక్స్పర్టైజ్ ఉన్న డాక్టర్ దగ్గర స్టెంటింగ్ చేసుకోవడం చాలా అవసరం.
సో స్టంట్ గురించిన చాలా ఇన్ఫర్మేషన్ అయితే మనం తెలుసుకున్నాం. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, ఇంకా మీరు ఏదైనా సిచ్యువేషన్స్ ఫేస్ చేసినా కానీ కామెంట్ చేయండి, మళ్ళీ క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.